సో ఏంటంటే పార్టీ యాక్చువల్గా కమిట్ అయింది స్టడీస్కి డబ్బులు ఇస్తామని. తర్వాత కొంత సపోర్ట్ చేసింది, నాయకులు కూడా లోకల్గా సపోర్ట్ చేశారు. ఇప్పుడు ఇంకా ఇంకో ఇయర్ పెండింగ్ ఉంది కదా, సో 30,000 దానికి.
ఇంకో ఇయర్ పెండింగ్.
సో నా వంతుగా ఇప్పుడు ఏంటంటే మన పార్టీ పరంగా కమిట్ అయ్యాం కాబట్టి చదువు గురించి కాబట్టి నేను 20,000 ఇస్తాను నీకు.
ఫోన్ సైలెంట్ పెట్టు.
అనిల్ లోకల్ నాయకులతో కోఆర్డినేట్ చేసి తలో వేసుకుని 10,000 అయిపోతుంది, పెద్ద విషయం కూడా కాదు.
అన్న అలాగే సార్.
అది నువ్వు తీసుకో రెస్పాన్సిబిలిటీ. ఓకే, సో 20,000.
Sir photos.
Anil, ఇప్పుడు ఫీజు ఎవరు కడతారు?
అన్న అది నేను మనమే పే చేస్తాం, నేను చూసుకుంటాను.
ఓకే, నువ్వే కడుతున్నావా? కట్టినట్టు మాకు అక్నాలజ్మెంట్ ఎప్పుడు పంపిస్తావు?
రిసిప్ట్ అది ఇప్పుడు మనం పే చేస్తే ఇచ్చేస్తాను.
కూర్చోండి సార్, నిన్న ఎందుకు రాలేదు అని పిలిస్తే కూర్చోండి సార్, సీరియస్ అవుతున్నారు.
ఓకే, పే చేసేసారు. ఎక్కడ పే చేస్తారు?
కూర్చోండి
జంగారెడ్డి ఎక్కడ?
కాలేజ్ దగ్గర త్రివేణి కాలేజ్
నేను రాలేదు.
సరే, పే చేసేసి.
అన్న.
సరే, 20,000, 10,000 అక్కడ లోకల్ నాయకులు ఉన్నారు.
నేను అన్న అలాగే
నువ్వు ఇందాక ఫోన్ చేస్తావు కదా, చేసి చెప్పు. ఓకే,
మనీ.
సో నేను నాకు చేస్తున్నాను, ఇప్పటికి నాకు సొంత కారు లేదు. బట్ స్టిల్ అంటే ప్రజలు నన్ను గెలిపించారు కాబట్టి నేను ఏ మాట అయితే మీకు ఇచ్చానో సర్వీస్కి అదే మాట మీద నేను చేస్తాను. ఓకే, సో నాయకులు కూడా లోకల్గా హెల్ప్ చేయండి.
అన్న thank you అన్న.
Okay, alright, bye.